నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని అంటారు. మన ప్రవర్తన సరిగా ఉంటే అనడానికి ఎదుటివారికి అవకాశం ఉండదు. తప్పు లేనప్పుడు తల వంచాల్సిన పని ఉండదు. కొన్ని సందర్భాల్లో పిల్లలు చేసిన తప్పులకు తల్లిదండ్రుల మాటలు పడాల్సి వస్తుంది. బిగ్ బాస్ హౌస్లో సోనియా బిహేవియర్ చూసిన తర్వాత వామ్మో ఈమేంటి ఇలా మాట్లాడుతుంది అని ఆమె పెంపకాన్నే తప్పుపడుతున్నారు. ఈ సందర్భంలో సోనియా తల్లిదండ్రులు స్పందిస్తూ మా అమ్మాయి అలాంటిది కాదు, అలా చూపిస్తున్నారంతే. పెళ్లి కావాల్సిన పిల్లని ఇలా అనడం పద్ధతి కాదంటూ కూతుర్ని పద్ధతిగా పెంచలేదనే వ్యాఖ్యల్ని ఖండిస్తున్నారు.
డిసెంబర్ లో మ్యారేజ్ ఉండే, కానీ చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, ఇట్లా లేని ఉన్నాయి ఇట్లా అట్లా అని. ఒక చిన్నోడు పెద్దోడు అంటే నా చిన్నన్నయ్య పెద్దన్నయ్య అనే.
అయితే సోనియా తల్లిదండ్రులు చిన్నోడు పెద్దోడు అంటే చిన్నన్నయ్య పెద్దన్నయ్య అని చెప్తుంటే సోనియా వెర్షన్ ఇప్పుడు ఎలా ఉందో చూడండి.
అని నేను మదర్ అని నేను ఎవ్వరికి చెప్పలేదే. నా తరపు నుంచి ఎప్పుడన్నా విన్నారా? నేను నా సిస్టర్ కాబట్టి ఇట్లా చేస్తాను, నేను మదర్ కాబట్టి ఇట్లా చేస్తాను అని విన్నారా? నాకుండే ఈక్వేషన్స్ నాకున్నాయి ప్రతి ఒక్కరికి.
ఎవరితోనైనా అన్నానా అని అడుగుతున్న సోనియా ఇంతకుముందు చిన్నోడు పెద్దోడు అంటే చిన్నన్నయ్య పెద్దన్నయ్య అని తనే చెప్పింది. కానీ ఒక ఫ్రేమ్లో కూడా వాళ్ళు బ్రదర్స్ అండ్ సిస్టర్లా కనిపించలేదు. వీళ్ళు హగ్గులు, ముద్దులు, అర్ధరాత్రి ముచ్చట్లు, చేతిలో చేయి వేసుకొని నలుపుకోవడాలు, కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకోవడాలు, అలకలు, బుజ్జగింపులు ఇవన్నీ చూస్తే హౌస్లో ఉన్న యష్మికి మిగిలిన కంటెస్టెంట్స్కి ఏ విధంగా అయితే అనుమానం వచ్చిందో చూసే ఆడియన్స్ కూడా అలానే అనిపిస్తుంది. ఆడియన్స్ అయితే వేసేవి వెధవ వేషాలు, వరుసకు మాత్రం బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్ అని చెప్పడానికి సిగ్గులేదు అని తిట్టడం స్టార్ట్ చేశారు. అయితే సడన్గా నామినేషన్లో యష్మి గౌడ చిన్నోడు పెద్దోడు అని చెప్పి వాళ్ళని వాడుకుంటున్నావు, మళ్ళీ వాళ్ళ చేతుల్లో చేతులు కలిపి వాళ్ళు నీకు నచ్చినట్లు యూజ్ చేసుకుంటున్నావు అని ఎప్పుడైతే అన్నదో, నేనెప్పుడన్నా బ్రదర్ అండ్ సిస్టర్ అని అమ్మా అని అంటూ ప్లేట్ తిప్పేసింది సోనియా. అందరికీ తెలివి లేదు చదువు లేదు అని అంటున్న సోనియా చదువు తెలివి ఎక్కువై ఇదిగో ఇలాగే ఉంటాయి మరి మాటలు. కానీ బిగ్ బాస్ హౌస్లో సోనియా చేస్తున్న పనులకి బయట ఉన్న ఆమె తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు.
ఏ ఆడపిల్లనైనా అట్లా మాట్లాడొద్దు.
Thank you for watching. Please like, share and subscribe my channel.